Hi friends, welcome to Araku agency A to Z YouTube channel.
Friends చూడండి, కందిరీగల పట్టు ఇది ఇప్పుడు కాలుస్తాం అన్నమాట. ఇది రాత్రి పూట మాత్రమే కాల్చాలి, చాలా డేంజరస్. మనకు పగలపూట కాలుస్తే ఆ కందిరీగ పురుగులేమో మనకు కుట్టేస్తాయి.
కాల్చి వంట చేసి చూపిస్తాము.
ఇది కాల్చిన తర్వాత వంట చేసి చూపిస్తాము, ఓకేనా? ఇప్పుడైతే మేము కందిరీగల పట్టు కాల్చి తీసుకొచ్చాము. ఇప్పుడు దీని లోపల ఉన్న పురుగులు తీసేసి వంట చేస్తాము. అది ఎలా వంట చేయాలన్నది ఇప్పుడు చూపిస్తాం చూడండి. మా ఏజెన్సీ ప్రాంతంలో అయితే ఈ కందిరీగల పురుగులు చాలా ఇష్టంగా తింటారు. ఫ్రెండ్స్ ఇప్పుడైతే మేము తీస్తున్నాము కందిరీగల పురుగులు. చూడండి, ఇలా తీయాలి. ఫ్రెండ్స్ చూడండి, కొన్ని అయితే బ్రతికే ఉన్నాయి, చూసారు కదా. అవి కుట్టిందంటే మరి మామూలుగా ఉండదు విషము. పాము కరిచిన దానికన్నా పది రెట్లు ఎక్కువే ఉంటుంది. చూసారు కదా ఎలా ఉన్నాయో పురుగులు. ఇవి అయితే తీసిన తర్వాత వంట చేస్తాము. ఫ్రెండ్స్ చూడండి, ఇలా తీయాలి. ఇలా తీసిన తర్వాత ఈజీగా వచ్చేస్తాయి అవి. చూడండి, ఇలాగ వచ్చేస్తాయి ఈజీగానే. ఈ పురుగులు చాలా టేస్ట్గా ఉంటాయి వంట చేస్తే. ఫ్రెండ్స్ చూడండి, మొత్తము రాలిపోయాయి అన్నమాట. ఇలా చేస్తే ఒక్కటి కూడా ఉండదు దాంట్లో పురుగు. చూడండి ఫ్రెండ్స్, ఎలాగా అల్లుకొని ఉందో కందిరీగల పట్టు. చూసారు కదా ఎలాగుందో. ఒకసారి తిప్పి చూపిద్దాం. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము మొత్తం తీసిన తర్వాత వంట ఎలా చేయాలో చూపిస్తాము. ఫ్రెండ్స్ చూడండి, మొత్తం తీసేరు పురుగులు. చూసారు కదా, ఇంత అయ్యాయి ఇవి. ఇప్పుడు మేము వంట చేస్తాము.
చూడండి ఫ్రెండ్స్, ఇవి మెత్తగా ఉంటాయి దూదిలాగా, చూసారు కదా. ఇవి టేస్ట్ అయితే మాత్రం చాలా సూపర్గా వస్తుంది. చూడండి, దూదిలాగా ఉంది, అలాగ మెత్తగా. ఫ్రెండ్స్ చూడండి, ముందుగా అయితే నీట్గా కడగాలి పురుగులు శుభ్రంగా. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా తీయాలి ముందుగా అయితే పురుగులు వండాలంటే. చూసారు కదా, ఇలా పక్కన తీసి పెట్టాలన్నమాట. ఈ పురుగుల వల్ల ఏమన్నా ఉపయోగం ఉందా అంటే, ఈ పురుగులు తింటే లావుగా అయ్యే అవకాశాలు ఉంటాయి ఫ్రెండ్స్, మరియు దృఢంగా ఉండవచ్చు. ఫ్రెండ్స్ చూడండి, రాళ్ళు పేర్చాలి. రాళ్ళు పేర్చిన తర్వాత కర్రలు విరిపేసి ఇలా పెట్టుకోవాలన్నమాట, పొయ్యి రెడీ చేసుకోవాలంటే. ముందుగా అయితే ఉల్లిపాయ, టమాటా చిన్న చిన్న ముక్కలను కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, కర్రలు చాలట్లేదనేసి మళ్ళీ తీసుకొచ్చాడు మా తమ్ముడు. ఇక్కడ మేము వంట చేస్తాం అనమాట ఈ ప్లేస్లోనే. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది చూడడానికి, వ్యూ చూడండి ఎలా ఉందో. చూడండి, మేమైతే ఎత్తైన ప్రదేశంలో ఉన్నాము. చూడండి ఫ్రెండ్స్, ముందుగా అయితే ఆయిల్ వేసుకోవాలి మనము. చూసారు కదా. చూడండి, ఉల్లిపాయ ముక్కలన టమాటా ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి వేయాలన్నమాట. ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత కాసేపు ఆగేసి టమాటా ముక్కలను వేయాలి. చూడండి ఫ్రెండ్స్, కొంచెము కరివేపాకు వేస్తున్నాం.
ఇంక ఉడకలేదేమో, ఉడికేయా? ఉడికే అంట ఫ్రెండ్స్. ఇప్పుడు తింటారు ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఎలా ఉందో టేస్ట్ మా వాళ్ళు చెప్తారు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా కనిపిస్తున్నాయి పురుగులు, ఉడికాయి కాబట్టి.
వావ్!
వావ్, చాలా బాగుంది.
చాలా సూపర్‌గా ఉంది. హ్మ్.
తింటే మరి మళ్ళా చాలా రుచిగా ఉంటుంది. మీరు కూడా
హ్మ్. మీరు కూడా ట్రై చేయండి.
మ్మ్, చాలా బాగుంది.
హ్మ్. ఓకే.
ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్.
హుహు.
ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.